పట్టణంలో సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉన్నందున మీరు ఐదుగురు అంతకు మించి వ్యక్తులు గుమిగూడటం కానీ సభలు సమావేశాలు నిర్వహించడం కానీ నిషేధించడం అయినది. అట్టి ఉత్తర్వులను ఉల్లంఘించిన ఎడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. పోలీసు వారి హెచ్చరిక. ఈరోజు పట్టణంలో సెక్షన్ వన్ అమల్లో ఉన్నందున ఐదుగురు లేక అంతకు మించి వ్యక్తులు గుమిగూడటం కానీ సభలు సమావేశాలు.
బాయ్.
ఓకే.
మాట చెప్తానండి.
చట్ట వ్యతిరేకంగా మీరు ఏం చేసినా కూడా ఒప్పుకోం.
అట్లీస్ట్ మేము చట్ట వ్యతిరేకంగా ఇది చట్ట వ్యతిరేక బతికే పని లేదా? మేము రోడ్డు మీదకి వెళ్ళి మా రింగ్ సెంటర్ వరకు మాకు పర్మిషన్ ఉంది.
మీరు చట్టపరంగా చేయండి.
రింగ్ సెంటర్ మీరు రిజెక్ట్ చేశారు, నేను కాదంటలేదే.
పర్మిషన్ నిన్నే రిజెక్ట్ చేసాం. మీరు పర్మిషన్ వైలేట్ చేస్తే మేము మా పని మేము చేస్తాం.
మీ ఇష్టం వచ్చినట్టు వన్ మా ఇబ్రహీంపట్నానికి ధర్నా చౌడు ఇదేం పాప అంటే ఎక్కడ ధర్నా చౌడు?
మీకు పర్మిషన్ లేదండి,
ఏంది? మేము ఉంది ఇబ్రహీంపట్నంలో జరిగి ఇష్యూ జరిగింది ఇక్కడ.
పర్మిషన్ ఇవ్వలేదు. మీకు నోటీస్ కూడా అమలు చేసాం.
నా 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 ఇది పాపం అండి, ఇది పాపం.
ఏ వన్ ఏదన్నా అనుకోండి,
ఇంత అన్యాయమా, ఇంత అన్యాయమా? ఎంతకాలం అండి ఇది పాపం?
నిన్న నోట్ నిన్న నోటీస్ అమలు చేసాం.
మనుషులు బతికే పరిస్థితి లేదా? అరే దొంగతనం జరిగింది, దొంగతనాన్ని అరికట్టండి అని చెప్తే దొంగతనాన్ని కాపాడడానికి పోలీసు వ్యవస్థ మొత్తం చూడండి, వేళ్ళు వేళ్ళు మనుషులు బతికే పరిస్థితి లేదు ఇక్కడ. దొంగతనాన్ని కాపాడడానికి ఇది ప్రజాస్వామ్యం.
దొంగతనం కాపాడుతున్నాం అనొద్దు, మీరు అనొద్దు, అలా అనకూడదు.
Hundred percent sir, hundred percent. మరి ఏంటిది ఏంటిది? మేమేమన్నా అక్కడ డంపుని ప్రజలకు స్వాధీనం చేస్తా ఉన్నాం.
మీకు మీకు పర్మిషన్ లేదు, మీకు పర్మిషన్ లేదు.
మీరేం చెప్తున్నారు? ఏ ఇది తప్పు గారు, మీకు దండం పెడుతున్నా, నేను ఒకటే చెప్తున్నా మీకు, మేము ల్యాండ్ ఆర్డర్కి వ్యతిరేకం కాదు, పోలీసు హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాం. ఎక్కడికి వెళ్తుందా? మేము ఎక్కడికి మీరు సార్ వన్ ఫార్టీ ఫోర్ అప్పటికప్పుడు మీ ఇష్టం వస్తే వన్ ఫార్టీ ఫోర్, మీకు ఇష్టం లేకపోతే సెక్షన్ థర్టీ ఫోర్ లేదా బిఎన్ఎస్ సెక్షన్లు.
One forty one forty four అమల్లో ఉంది, one forty four అమల్లో ఉంది. ఐదుగురి కన్నా ఎక్కువ మీరు మేము చెప్పేది ఏమంటారా? మేము చెప్పేది ఏంటారా?
చెప్పండి సార్, చెప్పండి. వెనక ఏం చేస్తాం?
వన్ ఫార్టీ ఫోర్ని గౌరవిస్తా.
మనుషులు బతికే సార్ ఒకటి సార్, పోలీసు రాజ్యాంగం నడుస్తుంది, మనుషులు బతికే పరిస్థితి లేదు, మానవత్వం అంతకంటే లేదు.
ఆగండి,
ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. దొంగతనాన్ని కాపాడుకోవడానికి ఈ ప్రభుత్వం ఎత్తుగలడు, దొంగతనాన్ని కాపాడుకోవడానికి నీచం.
వాస్తవంగా మీరు
ఇంత అవసరమా
వన్ ఫార్టీ ఫోర్ ప్రకారం ఐదుగురి కన్నా ఎక్కువ ఉండటానికి వీల్లేదు.
సార్? మీకు దండం పెట్టి మమ్మల్ని చంపేయండి, లాఠీ చార్జ్ చేయండి, కొట్టండి.
అది వైలేషన్. అది మీకు నోటీస్ కూడా ఇచ్చాం, నోటీస్ కూడా ఇచ్చాం.
అంత ఓ పక్కన అరే నాయన వినతి పత్రం తీసుకున్నాకేమో అది అట్లా చేశారు.
ఏంటండి, మీరు స్వాధీనం చేయించుకోలేరా? అది ఆ డంపుని అది అది ఓకేనా?
ఒక డంపు వేల టిప్పులు అక్కడ ఉంది, దాన్ని కాపాడటానికి ఇంత
అది ప్రజాస్వామ్యమా? అది ప్రజాస్వామ్యమా అని అడుగుతున్నాం.
దా దానికి ఒక
ఏంటిది?
అంత అది కాదు, అంత
ప్రొసీజర్ ఉందండి,
అరే దొంగ పలానా చోట ఉన్నాడు, కుప్పలు ఉండేరా బాబు అంటే వేల కోట్లు దోచుకోవడానికి వారికి సహకరిస్తున్నారు.
డంప్ ఉన్నప్పుడు
ఇది ప్రజాస్వామ్యం.
కాదండి.
అవకాశం సరే ఇవ్వమని కొట్టండి, చంపండి మమ్మల్ని కదా.
పర్మిషన్ లేదు.
ప్రొసీడ్ టు బిఎన్ఎస్ చేస్తున్నానంటే దాన్ని కాపాడటం కోసం ఇంత అవస్థ. అప్పటికప్పుడు వన్ ఫార్టీ ఫోర్, అప్పటికప్పుడు సెక్షన్ థర్టీ ఫోర్, మీ ఇష్టం ఉన్నట్టు అప్పటికప్పుడే పెట్టారు, ఇప్పుడు పెట్టారు తెలియదు. ఇంత ఇంత స్వాతంత్ర్యం వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు ఇలాంటి దౌర్భాగ్య ప్రభుత్వాన్ని చూడాల.
అది చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఇవన్నీ ఇవన్నీ మామూలుగా ఇవన్నీ
ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో పోలీసు వ్యవస్థ దిగజారిపోయిందంటే చూడండి, పోలీసు వ్యవస్థ అంటే ప్రజలు.
చూద్దాం, వాళ్ళు నేర్పిందేగా రెడ్ బుక్ రాజ్యాంగం.
పోలీసు వ్యవస్థ దిగజారింది అనొద్దు, అనొద్దు, అనకూడదు.
నేను పోలీసు లేదు, ఇటు అయిపోయింది, అయిపోయింది. ఏంటిది?
పోలీసు వ్యవస్థ దిగ
నేను కాపాడుతున్న పోలీస్ ప్రజాస్వామ్యం వర్ధిల్లు, ప్రజాస్వామ్యం వర్ధిల్లు, అంబేద్కర్ రాజ్యాంగం వర్ధిల్లు.
మీలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలి. అంతేకాని మీ వ్యవస్థ గురించి మాట్లాడట్లా మేము. మీ వ్యవస్థ గురించి మాట్లాడట్లా. అన్యాయం జరుగుతున్న వాళ్ళ గురించి మీరు సపోర్ట్ చేయండి అంటే మాలాంటి వాళ్ళకి అంతేగా దిగజారిందని అట్లా మేము మాట్లాడేది ముందు అర్థం చేసుకోండి.
ప్రజాస్వామ్యం
ప్రజలకి
ఉంది. మీ చేతిలో పోలీసు వ్యవస్థ ఉంది కాబట్టి మొత్తం చదివేయండి. రాష్ట్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం బూడిద దొంగలకు రక్షణ కల్పిస్తుంది. ప్రజాస్వామ్యంలో దొంగతనం జరుగుతుందని చెప్తుంటే మమ్మల్ని మమ్మల్ని నిర్బంధంగా నిర్బంధించి ముందుకు పోనట్లేదు. ఇది ఆలోచించండి ప్రజలారా. ఒక దొంగ హైదరాబాద్ హైడ్రాలో మూడు వేల కోట్ల స్కాము, ఇబ్రహీంపట్నంలో కొన్ని వేల కోట్ల రూపాయల డస్ట్ బూడిద తినేశాడు. ఈ బూడిదపై సమాధానం ప్రజలే చెప్పాలి, ప్రజలకు తెలియాలి. ప్రజలారా మేల్కొనండి. మైలవరం నియోజకవర్గ ప్రజలారా, మైలవరం నియోజకవర్గ వీరప్పన్ గా ప్రశాంతికి ప్రసిద్ధికి ఎక్కిన స్మగ్లర్, మరో స్మగ్లర్ వీరప్పన్ ఈ వసంత కృష్ణ ప్రసాద్. ఇతని ఇతని బూడిద దందా చూడండి, ఇతని బూడిద దందా చూడండి. బాబు లోకేష్ గారు, మరి మీ ప్రభుత్వంలో ఈ దొంగ సంగతి ఏం చేస్తున్నారు? ఇది ఇది మీకు తెలిసే జరుగుతుందా? ముఖ్యమంత్రి గారు, ఇది మీకు తెలిసి జరుగుతుందా? ఇతన్ని నియంత్రించండి, ఈ బూడిదను కాపాడండి. మా ప్రాంత మా ప్రాంత లారీ ఓనర్లకి న్యాయం చేయండి. మా ప్రాంత లారీ ఓనర్లకు న్యాయం చేయాలి.